ఇల్లు అనక సముదారం అనకుండా ఒక్కొక్కరు బువ్వ లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకుంటారు పండుకుంటే ఒక ఊరే కట్టం చేయాలనుకుంటే నువ్వు ఎమ్మెల్యే పదవి ఎందుకు చేస్తున్నావు? ఓటు చేయమన్నా నిన్ను? సిగ్గు లజ్జ ఉండాలి నువ్వు ఎదవ చేసినందుకు. పనికి మళ్ళీ ఎదవాలని చెడుకు ఎమ్మెల్యే పదవి చేస్తున్నావు నువ్వు. పనికి మళ్ళీ ఎదవ ఎందుకు చేయాలరా నువ్వు? ఓటు చేయమని చేస్తున్నావురా? మమ్మల్ని కాలు పట్టుకున్నాడు ఎట్టుందిరా? ఇలా ముప్పురు చేస్తున్నావు. పనికి మళ్ళీ ఎదవ చేయొద్దు, రావద్దు. నువ్వు ప్రపంచానికి ఎందుకు వచ్చినావు? ఊపిరి పెట్టిన దానికి ఎందుకు? నేను మొగనే, నేను తోపునే చెప్తున్నావు. కూడి లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకున్నాడు కూర్చున్నావు. ఇవాళ 10 రోజులు సంది ఏమిటికి ఓడను నీరిచ్చి దిక్కు లేదు, ఈడ భూమి పెట్టి దిక్కు లేదు. పెళ్ళం పిల్లలు విడిచిపెట్టి ఇక్కడ పండుకుంటే అవతారం ఎత్తుతున్నాము. నువ్వు ఇచ్చే ఒక్క ఊరే కట్టకు ఓడి ఏమన్నాడు అసలు? అసలు పని చేస్తే అయిపోతది. రామడుగు. 15 రోజులు నేను పంతున్నా, ఒక్క ఊరే కట్ట దొరకలేదు నాకు. 15 రోజులు పండుకుంటే చేసిన దిక్కు కూడా లేదు. ఏమిటికి ఇస్తుండు? ఏమిటికి పెట్టాడు ఈడ కంప్లీట్? ఓడి పెట్టమన్నాడు ఈడ, ఓడి చేయమన్నాడు ఈడ. 10 ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ 10 ఊర్లకు ఒకసారి ఇస్తా అని కంప్లీట్ చేయాలి. 100 ఊర్లలో పెట్టి పెట్టి కొట్టుకొని సావాలని చేసిండు ఐడు చేయమని చెప్పిండా. ఒక ఊరలో ఈ 10 ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ 5 ఊర్లకు ఒకసారి ఇస్తా, మీరు రారని చెప్పాలి.